ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమల దర్శనార్థం వచ్చిన భక్తులు ఎదుర్కొంటున్న సమస్యలు అంటే తిరుమల శ్రీవారి ఆలయంలోని ఏర్పాట్లపై భక్తులు పెద్ద సంఖ్యలో ఫిర్యాదులు చేస్తున్నారు. అంటే ఆన్లైన్ టికెట్ల బుకింగ్ కావచ్చు, అన్న ప్రసాదం కావచ్చు, లడ్డూ ప్రసాద నాణ్యత కావచ్చు, తిరుమల కొండపై అన్య మతస్థులు ఉండడం కావచ్చు, క్యూ కాంప్లెక్స్లో అల్పాహారం, అన్న ప్రసాదం, ఇలా చాలా వాటి గురించి ఎక్కువ మంది మన ఛానల్లో కామెంట్స్లోను అలాగే టెలిగ్రామ్లో లేవనెత్తిన పలు సమస్యలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో ఈ సమస్యలు తీరుతాయని ఆ ఏడు కొండల స్వామివారిని ప్రార్థిస్తూ ప్రస్తుత ప్రభుత్వానికి శ్రీవారి భక్తుల సమస్యలన్నింటినీ విన్నవించే ప్రయత్నం చేద్దామండి. ఈ వీడియో పూర్తిగా చూసి ఏదైనా తప్పులు ఉంటే సరిచేయగలరు. అలాగే మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఏదైనా సమస్యలు ఎదుర్కొని ఉన్నా, ఇంకా మీరు ఏదైనా సలహాలు ఇవ్వదలుచుకున్నా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో పలు సమస్యలు ఉన్నాయి. దర్శనానికి దేశ విదేశాల నుంచి భక్తులు తరలి వస్తుండగా గత ప్రభుత్వ హయాంలో సమస్యలు పరిష్కారం కాకపోగా మరింత సంక్లిష్టంగా మారినట్లు ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తామని ఇప్పటికే ప్రకటించారు. నూతనంగా బాధ్యతలు చేపట్టే ఉన్నతాధికారులు ఆ దిశగా చర్యలు చేపట్టాలని భక్తులు కోరుతున్నారు. గత ప్రభుత్వ విధి విధానాలను సమీక్షించడం, సామాన్య భక్తులకు ప్రాధాన్యమివ్వడం కీలకం. ముందుగా ఆన్లైన్ టికెట్స్ బుకింగ్. ప్రస్తుతం ఆన్లైన్లో 2 నెలల ముందుగా దర్శనం టికెట్స్, ఆర్జిత సేవలు, వసతిని రిలీజ్ చేస్తున్నారు. ఇలా రిలీజ్ చేయడం వలన 2 నెలల ముందుగా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు అనుకోని కారణాల చేత ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామి దర్శనం చేసుకోలేక కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పడుతున్నారు. కావున దీనిని గమనించి గతంలో లాగానే ఒక నెల ముందుగా టికెట్స్ని రిలీజ్ చేస్తే భక్తులకి సులువుగా ఉంటుంది. అలాగే ఆన్లైన్ టికెట్స్ బుకింగ్లో అనేక రకాల సర్వర్ సమస్యలు వస్తున్నాయి, వాటిని కూడా పరిష్కరించాలి. ఇకపోతే ఆన్లైన్ టికెట్స్ క్యాన్సిలేషన్ ఎందుకని అంటే ఆన్లైన్లో ఇలా అడ్వాన్స్గా బుక్ చేసుకున్న టికెట్స్ అనుకోని కారణాల చేత ఆ తేదీకి తిరుమలకి రాలేని భక్తులు ఆ టికెట్స్ని క్యాన్సిల్ చేసుకుంటే మళ్ళీ వేరే తేదీలకు వేరే నెలలో టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా దర్శనం టికెట్స్ క్యాన్సిల్ చేసుకున్నప్పుడు ఆ అమౌంట్ రీఫండ్ రాకపోయినా పర్వాలేదు, అది స్వామివారికి ఇచ్చినట్టు భక్తులు భావిస్తారు. క్యాన్సిల్ ఆప్షన్ ఎందుకు ఉండాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆర్జిత సేవా టికెట్స్ ఒక్కసారి బుక్ చేసుకుంటే వారు దర్శనంకి వెళ్ళినా వెళ్ళకపోయినా మళ్ళీ 6 నెలల వరకు ఆర్జిత సేవా టికెట్స్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి వాళ్ళు ఆ సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న తేదీకి అనుకోని కారణాల చేత రాలేనప్పుడు ఆ టికెట్స్ని క్యాన్సిల్ చేసుకోవడానికి ఆప్షన్ ఇస్తే 6 నెలల లోపు మళ్ళీ వారు ఏదైనా నెలకి వేరే ఏ ఆర్జిత సేవలనైనా బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. కావున ఆన్లైన్ టికెట్స్ క్యాన్సిల్ ఆప్షన్ ఇస్తే భక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది అని నా ఉద్దేశం. ఇకపోతే నడక మార్గాలలో దివ్య దర్శనం టోకెన్లు. అలిపిరి, శ్రీవారి మెట్టు మార్గాల్లో గతంలో లాగా దివ్య దర్శనం టోకెన్లను ఇవ్వాలి. ప్రస్తుతం అలిపిరి మార్గంలో వచ్చే భక్తులు భూదేవి కాంప్లెక్స్లో టైం స్లాట్ టోకెన్లు పొందాల్సి వస్తుంది. కొంతమంది టోకెన్లు తీసుకొని బస్సులోనూ వాహనాల్లోనూ తిరుమలకి నేరుగా చేరుకుంటున్నారు. నడిచి వచ్చే భక్తులకు చాలా వరకు టోకెన్లు అందుబాటులో ఉండడం లేదు. గతంలో లాగా నడక మార్గాల్లో టోకెన్లు జారీ చేస్తే నడిచి వచ్చే భక్తులకు ఇబ్బందులు తొలగుతాయి. అలాగే గతంలో లాగా కొన్ని 300 రూపాయల దర్శనం టికెట్స్ని ఆఫ్లైన్లో తిరుపతిలో ఇస్తే భక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇకపోతే బ్రేక్ దర్శనంలో కూడా పాత విధానం అమలు చేస్తే మేలు. శ్రీవారి బ్రేక్ దర్శన సమయం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటలకు మార్పు చేయడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వసతిపై ఒత్తిడి తగ్గుతుందని చెప్తున్నా పరోక్షంగా సామాన్య భక్తులకు కష్టాలు తప్పడం లేదు. దీంతో శ్రీవారి దర్శనం కోసం వారాంతంలో 24 గంటల నుండి 48 గంటలకు పైగా వేచి చూడాల్సి వస్తుంది. బ్రేక్ ఉదయం 8 గంటలకు మొదలయ్యి శ్రీవాణి, VIP break, దాతలు, ఉద్యోగులు, రెఫరల్ బ్రేక్ దర్శనంతో మధ్యాహ్నం 12 గంటల వరకు కొనసాగుతుంది. సాధారణ భక్తులు తెల్లవారుజామున 4 గంటల నుండి 8 గంటల లోపు సర్వదర్శనానికి వెళ్ళకపోతే వారు దాదాపుగా 16 గంటలకు పైగా వేచి ఉండాల్సి వస్తుంది. దీంతో ఉదయం 9 గంటల కల్లా సర్వదర్శనం ప్రారంభమైన భక్తులకు ఇబ్బందులు తొలగుతాయి. ఇకపోతే వసతిని కూడా మెరుగుపరిస్తేనే మేలు. తిరుమలలో కేవలం 7,400 గదులు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. వీటి ద్వారా కొద్ది మందికి మాత్రమే వసతి లభిస్తుంది. మరోవైపు యాత్రికుల వసతి సముదాయం ద్వారా మరికొందరికి అవకాశం లభిస్తుంది. కొత్తగా నిర్మిస్తున్న PAC 5ను త్వరితగతిన అందుబాటులోకి తీసుకురావడంతో మరో 10,000 మంది భక్తులకు వసతి లభిస్తుంది. గోవిందరాజ సత్రాల నిర్మాణంపై సమీక్షించడంతో పాటు తిరుమలలో పాతవైన సుదర్శనం, గోవర్ధనం, కళ్యాణి వంటి వాటి స్థానంలో నూతన భవనాలను నిర్మిస్తే భక్తులకు సులువుగా వసతి లభిస్తుంది. అతిథి గృహాల విరాళ పథకం ద్వారా ఇప్పటికే 15కు పైగా అతిథి గృహాలు VIP భక్తుల కోసం నిర్మిస్తున్న TTD అదే తరహాలో సామాన్య భక్తుల కోసం వసతి గదులను పెంచి కరెంటు బుకింగ్ అందుబాటులోకి తీసుకురావాలని ఎక్కువ మంది భక్తులు కోరుతున్నారు. ఇకపోతే అన్న ప్రసాదం, లడ్డూ ప్రసాదాల నాణ్యతను పెంచాలి. కొన్నేళ్లుగా అన్న ప్రసాదం నాణ్యత, రుచిపై భక్తులు పలుమార్లు ఆందోళనలు చేసినా ఇంకా లోపభూయిష్టంగానే ఉంటుంది. మరీ ముఖ్యంగా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో అన్న ప్రసాదం యొక్క క్వాలిటీ ఈ మధ్య కాలంలో చాలా తగ్గిందని ఎక్కువ మంది భక్తులు తెలియజేస్తున్నారు. సామాన్య భక్తులకు విరివిగా అన్న ప్రసాదాలను అందించడంలో గత ప్రభుత్వంలోని అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1, 2, నారాయణగిరి షెడ్లు బయటకు వచ్చిన క్యూలైన్లలోని భక్తులకు నియమిత సమయంలో మాత్రమే అందించారు. గంటల తరబడి క్యూ లైన్లలో ఉన్న భక్తులు ఆందోళనలు చేసిన సంఘటనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో సర్వదర్శనం భక్తులకు, ఇతర భక్తులకు నిరంతరాయంగా క్యూ కాంప్లెక్స్లు, నారాయణగిరి షెడ్లు, క్యూ లైన్లలో అన్న ప్రసాదాలను అందించేలా చొరవ తీసుకోవాలి. సర్వదర్శనానికి వచ్చే భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించాలి. అలాగే లడ్డూ ప్రసాదం యొక్క పరిమాణం, క్వాలిటీ చాలా తగ్గిందని ఎక్కువ మంది భక్తులు చెబుతున్నారు. లడ్డూ ప్రసాదాల తయారీకి వాడే ముడి పదార్థాల్లో నెయ్యిని గతంలో కర్ణాటకకు చెందిన నందిని డైరీ సంస్థ అందించేది. ప్రస్తుతం ఇతరులకు కేటాయించారు. ఈ పరిస్థితుల్లో నాణ్యతకు పెద్దపీట వేసేలా అధికారులు చొరవ తీసుకోవాల్సి ఉంది. TTD మార్కెటింగ్ శాఖను అలాగే తిరుమలలో ల్యాబ్ను పూర్తిగా ప్రక్షాళన చేయాలి. ఇకపోతే తిరుమల కొండపై అనేక ప్రదేశాల్లో హోటల్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉన్నాయి. వాటిలో ధరలు అధికంగా ఉండి పరిశుభ్రత తక్కువగా ఉంది. కావున ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అన్నింటిలో కూడా ధరలను నియంత్రిస్తూ పరిశుభ్రతను పాటించేలా చర్యలు తీసుకోవాల్సిందిగా ఎక్కువ మంది భక్తులు కోరుతున్నారు. ఇకపోతే తిరుమలలో పార్కింగ్ ప్రదేశాల కొరత. తిరుమలకు ప్రతిరోజు 7 నుంచి 8 వేల ప్రైవేటు వాహనాలు, అలాగే 1200 ఆర్టీసీ బస్సులు, ఇంకా ఇతర ద్విచక్ర వాహనాలు భారీగా వస్తుంటాయి. రద్దీ రోజు రోజుకు పెరిగిపోతూ పార్కింగ్ ప్రదేశాల కొరత తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. దీంతో తిరుమల వ్యాప్తంగా రోడ్లపైనే భక్తులు వాహనాలను నిలిపి దర్శనానికి వెళ్తున్నారు. తిరుమలలో PAC 5 ప్రదేశంలో మల్టీ లెవెల్ పార్కింగ్ ఏర్పాటు చేస్తామని గతంలో TTD అధికారులు ప్రతిపాదనలు చేసినా అవి బుట్ట దాఖలయ్యాయి. ఇకపోతే పారిశుద్ధ్యం. శ్రీవారి దర్శనార్థం ప్రతిరోజు 70,000 నుంచి 1,00,000 మంది భక్తులు వస్తుంటారు. ఈ నేపథ్యంలో తిరుమలలో పారిశుద్ధ్యం కీలకం. ఆర్టీసీ బస్టాండులు, నడక మార్గాలు, అధిక రద్దీ ఉండే ప్రదేశాల్లో మరుగుదొడ్ల నిర్వహణ మెరుగుపరచాల్సి ఉంది. పారిశుద్ధ్య సిబ్బందితో పాటు సంబంధిత మెటీరియల్స్ను పెద్ద ఎత్తున వినియోగించాల్సి ఉంది. అతిథి గృహాల్లోని గదులను సకాలంలో శుభ్రం చేసేలా చూడటంతో పాటు పర్యవేక్షించాల్సి ఉంది. ఇకపోతే పప్పు ధాన్యాల వినియోగం. శ్రీవారికి నైవేద్యం అందించేందుకు ప్రకృతి వ్యవసాయంతో పండించిన బియ్యం, పప్పు ధాన్యాలను TTD దిట్టం కొలతల్లో వినియోగిస్తుంది. వీటిని టీటీడీకి కొంతమంది దాతలు విరాళంగా అందిస్తున్నారు. ప్రతిరోజు శ్రీవారి నైవేద్యం, ప్రసాదాల తయారీకి 700 కిలోల బియ్యం అవసరమవుతుంది. అయితే ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన 300 కిలోల బియ్యాన్ని దిట్టంగా వాడుతున్నారు. వీటి ఖరీదు ఎక్కువ ఉండడంతో ఎంత కొలతలో వేస్తే అంతే వస్తుండడంతో శ్రీవారి నైవేద్య ప్రసాదం కొద్ది సమయంలోనే ఖాళీ అవుతుంది. అనంతరం చిన్న లడ్డూలను శ్రీవారి భక్తులకు ఇస్తున్నారు. సాధారణ బియ్యం, పప్పు దినుసులను అవసరమైన మేరకు అదనంగా వినియోగించుకునే వెసులుబాటు కల్పించాలని భక్తులు సూచిస్తున్నారు.
ఇకపోతే భద్రత కట్టుదిట్టం చేయాలి. భక్తుల రక్షణ, శ్రీవారి ఆలయ భద్రతకు పోలీసు శాఖతో పాటు TTD విజిలెన్స్ శాఖలు పనిచేస్తున్నాయి. గతంలో శ్రీవారి ఆలయంపై డ్రోన్లు ఎగరవేయడం, సెల్ ఫోన్లు తీసుకెళ్లడం, గంజాయి, మద్యం సీసాలు తీసుకురావడం వంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. భద్రతపై డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు గతంలో క్షేత్రస్థాయి పరిశీలన జరిపి ప్రభుత్వానికి ప్రతిపాదనలు చేశారు. వాటి అమలు, యాంటీ డ్రోన్ టెక్నాలజీ వినియోగం, సీసీ కెమెరాల నిఘా కేంద్రం ఆధునికీకరణ, ఎస్ఎస్సి క్విక్ రెస్పాన్స్ బృందాల ఏర్పాటు, అలిపిరిలోని TTD తనిఖీ కేంద్రంలో అత్యాధునిక స్కానర్ల వినియోగంపై దృష్టి సారించాల్సి ఉంది. ఇకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులకు కొత్త నియమావళిని విడుదల చేయాలి. ఏ విధమైన నేరారోపణలు ఉన్న వాళ్ళు పాలక మండలికి అర్హులు కాకూడదు. ఇంకా ఇతర మతస్థులు మరియు మత మార్పిడి చెందిన వారు అర్హులు కాకూడదు. అలాగే స్వామివారిపై భక్తి విశ్వాసాలను కలిగి ఉన్నవారు అర్హులై ఉండాలి. అలాగే హిందూ మతం గురించి పూర్తిగా అవగాహన కలిగి ఉన్నవారు అర్హులు. అలాగే పాలక మండలిలో రాజకీయంతో సంబంధం లేని సామాన్య భక్తులు కనీసం ఒకరికైనా అవకాశం ఉండేలా చూడాలి. అలాగే అధికారులు మరియు పాలక మండలి సభ్యులు అందరూ తిరుమలలో ఉన్నంత వరకు తిరునామం దిద్దుకునేలా చూడాలి. ఇంకా భక్తులను గౌరవించేవారే అర్హులై ఉండాలి. ఇకపోతే భక్తులు ఇచ్చే వినతులను పరిశీలించడం. TTD అధికారులు సర్వదర్శనం భక్తుల వినతులను పరిశీలించి పరిష్కారం చూపాలి. కొందరు అధికారులు భక్తుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారు. వీరిపై చర్యలు తీసుకోవాలి. అంటే క్యూ లైన్లలో భక్తులను అసభ్యకరంగా మాట్లాడుతూ నెట్టివేయడం, ఇంకా మరి మారుమూల ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఏదైనా సందేహాలు అడిగితే వారి పట్ల అగౌరవంగా ప్రవర్తించడం, విసుక్కోవడం, కసురుకోవడం, అరవడం లాంటివి చేస్తున్నారు. మరి ముఖ్యంగా దిగువ స్థాయి ఉద్యోగులు ఇలా చేస్తున్నారని ఎక్కువ మంది భక్తుల అభిప్రాయం. ఇకపోతే శ్రీవారి దర్శనార్థం వచ్చే వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు తిరుమలలో రాజకీయాల గురించి విమర్శలు, ప్రతి విమర్శలకు తావు లేకుండా తిరుమల కొండపై ఆలయ పవిత్రతను కాపాడుతూ గోవింద నామాన్ని మాత్రమే స్మరించేలా కొత్త నిబంధన తీసుకురావాలి. అలాగే యాచకులు, భిక్షాటన చేసేవారు తిరుమలలో ఈ మధ్య కాలంలో ఎక్కువగా కనిపిస్తున్నారు. అలాంటి వారిని కూడా నియంత్రించాలి. ఇకపోతే తిరుమల కొండపై గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా అడవి పందులు తిరుమల జన సంచారంలోకి కాటేజెస్ వద్దకి వచ్చి తిరుగుతున్నాయి. వాటిని కూడా అరికట్టవలసిందిగా ఎక్కువ మంది భక్తులు కోరుతున్నారు. అలాగే తిరుమలలో దళారులను ఇంకా అడ్డదారులు తొక్కే కొంతమంది అధికారులను నియంత్రించవలసిందిగా కోరుచున్నారు. ఇకపోతే డయల్ your EO programme నెలలో 2 సార్లు నిర్వహించేలా చూడగలరు. లేదా నెలకి ఒక్కసారే నిర్వహించేలా ఉంటే కనీసం 2 గంటల పాటు నిర్వహించేలా చూడగలరు. ఎందుకంటే ఈ ప్రోగ్రాం స్టార్టింగ్లో ఈవో గారు ముందు భక్తులను ఉద్దేశించి మాట్లాడుతారు. అలాగే గత నెలలో చేసిన ప్రోగ్రామ్స్ గురించి చెప్పడానికే దాదాపుగా 10 నుంచి 15 నిమిషాల సమయం పడుతుంది. మిగిలిన టైంలో అతి తక్కువ మందికే కాల్ కలుస్తుంది. ఇలా 2 గంటల పాటు ఈ డయల్ your EO programme పెడితే ఎక్కువ మంది శ్రీవారి భక్తులు కాల్ చేసి సలహాలను, సూచనలను, ఇంకా వారు తిరుమలకి వచ్చినప్పుడు ఎదుర్కొన్న సమస్యలను తెలియచేయడానికి ఎక్కువ మందికి అవకాశం ఉంటుంది అని భక్తుల అభిప్రాయం. ఇకపోతే ప్రస్తుతం ఉన్న TTD కాల్ సెంటర్లో కొన్ని మార్పులు చేయాలి. అవి ఏంటి అంటే TTD పాలక మండలిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు, ఏదైనా కీలక మార్పులు చేసినప్పుడు, అలాగే దర్శనాలు, వసతికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా, అంటే మీడియా కంటే కూడా ముందుగా TTD కాల్ సెంటర్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియజేయాలి. ఎందుకని అంటే ఎక్కువ మంది భక్తులు TTD కాల్ సెంటర్కి కాల్ చేసి వాళ్ళ సందేహాలు అడిగినప్పుడు కాల్ సెంటర్లో ఉన్న వాళ్ళు మాకు దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేట్ లేదండి, అప్డేట్ వస్తే చెప్తామని చెప్పడం, ఇంకొన్ని సందర్భాల్లో మాకు దీని గురించి తెలియదండి, మీరు లైన్లో వెయిట్ చేస్తే మేము ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ కలుపుతామని చెప్పడం, లేదా మేము కనుక్కొని చెప్తామని చెప్పడం, అలాగే కొన్ని సందర్భాల్లో కాల్ సెంటర్లో ప్రశ్న అడిగినప్పుడు సమాధానం చెప్పకుండానే కాల్ కట్ అయిపోవడం, ఇలాంటివి జరుగుతున్నాయి. కావున ప్రస్తుతం ఉన్న కాల్ సెంటర్కి ముందుగానే అన్ని అప్డేట్స్ గురించి పూర్తి సమాచారాన్ని అందిస్తే భక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే తిరుమలలో మరొక కాల్ సెంటర్ని ఏర్పాటు చేసి తిరుమల కొండపై భక్తులకు ఏదైనా సమస్య ఏర్పడితే తక్షణమే ఆ సమస్యను పరిష్కరించేలా చూడాలి. తిరుమలలో ఈ మార్పులు జరిగితే భక్తులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఆలయ పవిత్రతను కాపాడడంతో పాటుగా హిందువుల మనోభావాలను గౌరవించినట్టుగా ఉండి ప్రతి భక్తులు ఎంతో సంతోషంగా తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు అని ఎక్కువ మంది భక్తుల అభిప్రాయం. ఇదండి ఈ వీడియో పూర్తిగా చూసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నేను ఏదైనా తప్పులు మాట్లాడి ఉంటే సరిచేయగలరు. అలాగే మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఏదైనా సమస్య ఎదురైనా ఇంకా ఏదైనా సలహాలు ఉంటే ఈ వీడియో కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇలా ఎక్కువ మంది లైక్ చేసి షేర్ చేయడం వలన ఈ వీడియో అధికారుల దృష్టికి వెళ్ళి ఈ సమస్యలన్నీ పరిష్కారం అవ్వడానికి అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ దయచేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.